హాయ్ అండి, welcome back to my channel Priya journals. నేనైతే ఈరోజు నా బుక్ లిస్ట్ మొత్తం మీకు చూపిస్తున్నాను. అండ్ టీఎస్పిఎస్సికి సంబంధించిన బుక్ లిస్ట్ మొత్తం చూపిస్తాను. నేను ఫస్ట్ టైం గ్రూప్ వన్ రాసినప్పుడు ఏ బుక్స్ ప్రిపేర్ అయ్యాను అనేది ఇప్పుడైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మీకు ఒకవేళ
Hello my dear people, welcome back to my channel Priya journals. ఇవాటి వీడియోలో టీఎస్పీఎస్సికి సంబంధించిన కంప్లీట్ బుక్ లిస్ట్ అయితే మీకు చూపిస్తాను. నేను ఇవి కోచింగ్లో ఉన్నప్పటి నుంచి కొనుక్కున్న బుక్స్ అనమాట. సో రీసెంట్గా తెప్పించుకున్న బుక్స్ కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే వీడియోలో చూ చూసేసేయండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
కోచింగ్లో ఉన్నప్పుడు కూడా కొన్ని బుక్స్ కొనుక్కున్నాను, అవి కూడా నేను చెప్తాను ఏ బుక్స్ అనేది. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే జాగ్రఫీ బుక్ అండి. ఇది నేను విన్నర్స్ పబ్లికేషన్ నుంచి తీసుకున్నాను ఈ బుక్. ఇది థీరీ పార్ట్ అనమాట, మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఉంటుంది, ఇలా ఇండెక్స్ ఉంటుంది. ఇది ఇండియన్ జాగ్రఫీ, అలాగే వరల్డ్ కలర్స్లో ఉంటుందండి. ఎక్క అన్ని పాయింట్ అవుట్స్ చేసి చూపిస్తూ ఉంటారు. చాలా బాగుంది. ఇలా లిస్ట్ కూడా ఇస్తారు, ఎక్కడెక్కడ మనకి నదీ జలాలు ఇట్లాంటి కొన్ని బుక్స్, కొన్ని వాటికి సంబంధించి జాగ్రఫీకి సంబంధించి ఇలా ఇస్తూ ఉంటారనమాట. బుక్ అయితే చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది అండ్ చదవడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంది బుక్. ఇదైతే ఫస్ట్ జాగ్రఫీ బుక్. అలాగే ఇది తెలంగాణ జాగ్రఫీ, ఇది కూడా విన్నర్స్ పబ్లికేషన్ వాళ్ళదే. దీంట్లో కూడా మొత్తం మనకి చాలా డీటెయిల్డ్గా ఇండియన్ జాగ్రఫీలో ఎలా అయితే కలర్ఫుల్గా ఉందో ఇది కూడా ఇలా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. అన్నీ ఉంటుంది. ఫస్ట్ ఇండెక్స్లో మనకి ఇండెక్స్ ఇలా ఉంటుంది. సో అంత లాస్ట్లో అయిపోయిన తర్వాత మన ముప్పై మూడు జిల్లాలకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఉంటుంది. అండ్ తర్వాత స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన పథకాలు అండ్ ప్రీవియస్ బిట్స్ ఇలా ఉంటాయి. చూడ్డానికి బుక్ మనకి ఏదైనా కళ్ళకి బాగా నచ్చితేనే మనం బుక్స్ కొనుక్కుంటాం కదా, సో అట్లనే తయారు చేశారు. చాలా బాగుందండి. ఇది కూడా విన్నర్స్ పబ్లికేషన్ వాళ్ళదే, తెలంగాణ జాగ్రఫీ ఇది. అలాగే ఇక్కడ చూస్తే ఇదేమో భూగోళ శాస్త్రం, అదే ఇండియన్ మొత్తం జాగ్రఫీ మొత్తం అనమాట. ఇది నేను తెలుగు అకాడమీ బుక్ నుంచి తెలుగు అకాడమీ నుంచి ఇదైతే కొనుక్కున్నాను. ఇది ఓన్లీ ప్రశ్నలు, ఇది అంటే ఓన్లీ మనకి ఇలా ఆబ్జెక్టివ్స్ మల్టిపుల్ చాయిసే ఉంటాయి అన్నమాట కంప్లీట్గా. దీంట్లో మొత్తం వచ్చేసి దీంట్లో నాకు తెలిసి ఒక రెండు వేల బుక్ బిట్స్ ఉంటాయండి, రెండు వేల బిట్స్ అయితే ఉంటాయి. చూడండి, ఇదిగోండి రెండు వేల పదిహేను బిట్స్ ఉన్నాయి మొత్తం. ఇది చాప్టర్ వైజ్ కాదు, ఓవరాల్గా ఇచ్చారనమాట. ఇది తెలుగు అకాడమీ నుంచి. ఇది ఏ ఎడిషన్ అంటే ఫస్ట్ ఇది త్రీ థౌజండ్ కాపీస్ అయిపోయింది. రీప్రింట్ కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి, రెండు వేల రెండు ఫస్ట్ ఎడిషన్. అండ్ ప్రైస్ కూడా సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇది నేనైతే ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఇది జాగ్రఫీకి సంబంధించిన ఆబ్జెక్ట్. అలాగే మనం ఇందాక విన్నర్స్ పబ్లికేషన్ వాళ్ళది నేను ఇండియన్ జాగ్రఫీ చూపించాను కదా, సో దానికి సంబంధించిన తెలంగాణ జాగ్రఫీ కూడా ఇచ్చారు మనకి ఇక్కడ. సో దీనికే ఇది ఇచ్చారు. కానీ నేనేమో సపరేట్గా మళ్ళీ తెలంగాణ జాగ్రఫీకి సంబంధించి మళ్ళీ కొనుక్కున్నాను, ఇన్ఫర్మేషన్ ఒకవేళ తక్కువగా ఉంటుందేమో అని చెప్పి కొనుక్కున్నాను. అండ్ అలాగే నిపుణ పబ్లికేషన్ నుంచి నేను బిట్ బ్యాంక్ కూడా కొనుక్కున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా బిట్ బ్యాంక్ అయితే నేను కొనుక్కున్నాను. ఇది నిపుణ పబ్లికేషన్ నుంచి కొమ్మినేని కృష్ణ సార్ అనమాట. ఇది కూడా బాగుంది బుక్. ఒకవేళ జాగ్రఫీకి సంబంధించి ఏమైనా ఆబ్జెక్టివ్ బుక్ మీరు తీసుకోవాలనుకుంటే ఇది కానీ, లేకపోతే తెలుగు అకాడమీ బుక్ కానీ మీరు ప్రిఫర్ చేయొచ్చు. మోస్ట్లీ అంటే నాకు తెలిసినంతవరకు అయితే మీరు కొనుక్కుంటే తెలుగు అకాడమీ బుక్ అయితే కొనుక్కోండి. అలాగే కొనుక్కున్నా సరే దాంట్లో రీసెంట్గా నెక్స్ట్ జాగ్రఫీ అయిపోయింది కదా, నెక్స్ట్ ఇదిగోండి, ఇది విజేత కాంపిటీషన్ బుక్. ఇది నేను కోచింగ్లో ఉన్నప్పుడు కొనుక్కున్నాను. మళ్ళీ హిస్టరీ బుక్ అయితే నేను కొనుక్కోలేదు. దీంట్లో కూడా కంప్లీట్గా ఉంటుంది. సో ఇలా భారతదేశ చరిత్ర ఇట్లా యూనిట్ వైజ్గా ఇచ్చారు. సింధులోయ నాగరికత నుంచి ఫస్ట్ భారతదేశ చరిత్ర క్రోనాలజీ నుంచి ఇచ్చారు. తర్వాత దీంట్లోనే మన తెలంగాణకు సంబంధించిన హిస్టరీ కూడా ఉంటుంది. చూడండి, కంప్లీట్గా దీంట్లో మూడు యూనిట్లు అయితే ఇచ్చారు. తర్వాత తెలంగాణ చరిత్ర అయితే దీంట్లో ఉంటుంది. నేనైతే హిస్టరీ బుక్ అయితే కొనుక్కోలే కొనుక్కోలేదు, ఇండియన్ హిస్టరీ ఇదే చదివాను. అండ్ దీనికి ఏంటంటే ప్రతిదానికి ఇలా మ్యాటర్ ఇచ్చి ఇలా ఆబ్జెక్టివ్ టైప్ కూడా ఇస్తారు. మనం చదివిన దాంట్లో నుంచి ఇంకా కూడా అలాగే ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే ఈ ఆబ్జెక్టివ్ దాంట్లో అయితే ఉంటుంది. ఇది విజేత కాంపిటీషన్స్. అయితే నేను ఇది ఒక్కటే కాదండి, నేను బుక్స్ వేరే వాళ్ళ దగ్గర అడిగి తెలుగు అకాడమీ నుంచి ఇండియన్ హిస్టరీ అయితే తీసుకొని చదివాను. అండ్ దానికి సంబంధించి ఇది కూడా తెలుగు అకాడమీదే ప్రశ్నల ఇది చరిత్ర. సో ఇవి కూడా నేను ఇందాక జాగ్రఫీ చూపించాను కదా, సో సేమ్ అలానే ఉంటుంది, కాకపోతే దీంట్లో ఏంటంటే పార్ట్స్ లాగా ఉంటుంది అనమాట. ఇది కూడా నేను తెలుగు అకాడమీ నుంచి ఇది ఆన్లైన్లో అయితే తెప్పించుకున్నాను. ఇట్లా ఉంటుంది. ఇది నాకు నాకు ఎంత పడిందంటే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే పడిందండి. ఆన్లైన్లో అయితే తెప్పించుకున్నాను. అండ్ ఇదైతే హిస్టరీకి సంబంధించి. నెక్స్ట్ వచ్చి పాలిటిక్స్ సంబంధించిన బుక్స్ అనమాట. అది భారత రాజకీయ వ్యవస్థ. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, ఇండియన్ పాలిటిక్ నేను ఎం లక్ష్మీకాంత్ సార్ది అయితే ప్రిపేర్ అయ్యాను అని చెప్పి. ఇదైతే థీరీ బుక్ అనమాట ఇది. తర్వాత దీనికి సంబంధించి ఆబ్జెక్టివ్ బుక్ లక్ష్మీకాంత్ సార్దే ఆబ్జెక్టివ్, పదిహేను వందలకు పైగా ప్రశ్నలు ఉంటాయి. ఇది కూడా మనం దీంట్లో ఒక టాపిక్ చదివి దీంట్లో దానికి సంబంధించిన బిట్స్ అయితే చేసుకోవచ్చు. ఇది రెండు ఒకటే ఆధారి అయితే నేను కొనుక్కున్నాను. ఇది ఇండియన్ పాలిటీ. నెక్స్ట్ వచ్చి తెలంగాణ హిస్టరీ. ఇది నేను పిఎన్ఆర్ పబ్లికేషన్ వాళ్ళది కొనుక్కున్నాను. ఈ బుక్ కూడా బాగుంది. నేను ఇదే ప్రిపేర్ అయ్యాను, మళ్ళీ కూడా నేను ఇదే ప్రి బుక్ ప్రిపేర్ అవుతున్నాను. సో పిఎన్ఆర్ పబ్లికేషన్ వాళ్ళది బుక్ అయితే చాలా బాగుంది, కంప్లీట్గా ఉందన్నమాట. చూడండి, తెలంగాణ ఉద్యమ చరిత్ర, ఇట్లా తెలంగాణ సాంస్కృతిక చరిత్ర, అలాగే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం దిశగా ఇట్లా ఇట్లా ఉంటుంది. సో ఇదే నేను ప్రిపేర్ అయ్యాను. దీనికైతే దీని ఒక్క బుక్కే కొన్నానండి, ఇంకా వేరే ఏ బుక్స్కి అయితే కొనలేదు. ఇది ఓన్లీ థీరీ పార్ట్. అండ్ దీనికి సంబంధించి ఆబ్జెక్టివ్ టైప్ అనమాట. చాప్టర్ వైజ్ బిట్ బ్యాంక్ అని ఇచ్చారు కదా, సో ఇది సో ఇది ఇది కూడా అంతే. ఈ పాలిటిక్ ఎలా అయితే చదువుతామో సో దీనికి కూడా చాప్టర్ వైజ్గా అయితే ఇట్లా బిట్స్ అయితే ఉంటాయి. రెండు కూడా ఒకటే పబ్లికేషన్ వాళ్ళ బుక్స్ ఇవి. జనరల్ సైన్స్, నేను ఇక్కడ జనరల్ సైన్స్ కూడా తెలుగు అకాడమీ, ఇది థీరీ పార్ట్ అండి కంప్లీట్గా. ఇది తెలుగు అకాడమీ నుంచే కొనుక్కున్నాను. సైన్స్ అండ్ టెక్నాలజీ, నేను ఓన్లీ సైన్స్ అండ్ టెక్నాలజీకి మాత్రమే ఇది కొనుక్కున్నాను. ఎందుకంటే మనకి ఎప్పటి నుంచో సైన్స్ అండ్ టెక్నాలజీ ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఉంటుంది కాబట్టి నేను తెలుగు అకాడమీ బుక్ని అయితే ప్రిఫర్ చేశాను. అండ్ తర్వాత జనరల్ సైన్స్కి ఇట్లా బిగ్ బ్యాంక్ అయితే నేను తీసుకున్నాను, నిపుణ పబ్లికేషన్ వాళ్ళది ఇది. ఇది ఏమో ఆబ్జెక్టివ్ టైప్ అనమాట. ఇది కూడా చాప్టర్ వైజ్ అయితే మనకి బిట్స్ ఉంటాయి. అండ్ అలాగే నేను సైన్స్ అండ్ టెక్నాలజీకి కానీ దీని దీనికి కానీ నేను ప్రతిరోజు నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. సో అందుకనే నేను వీటికి ఈ రెండు మాత్రమే కొనుక్కున్నాను. అండ్ అలాగే తెలుగు అకాడమీ బుక్ నుంచి సామాజిక నిర్మితి వివాదాలు అండ్ విధానాలు, తెలుగు అకాడమీ బుక్ ఇది కూడా ఇది కూడా థీరీ పార్ట్ అనమాట. చాప్టర్ వైజ్ ఉంటాయి, క్యాస్ట్ సిస్టము ఇవి ఉంటాయి కదా, సో దానికి సంబంధించి ఈ బుక్ అయితే కొనుక్కున్నాను. ఈ బుక్ ఎందుకు కొనుక్కున్నానంటే నేను ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాత మెయిన్స్కి నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు నాకు ఈ బుక్ బాగుంటుంది అనిపించింది. సో అందుకని నేనైతే ఈ బుక్ అయితే ప్రిఫర్ చేశాను. ఇది కూడా ఆన్లైన్ నుంచి తెప్పించాను, ఇలా ఉంటుందన్నమాట. సో అందుకని ఈ బుక్. అండ్ తర్వాత సమాజ శాస్త్రం ప్రశ్నల నిధి, ఇది కూడా తెలుగు అకాడమీయే. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇది రీసెంట్గా తెప్పించాను అనమాట. సో అందుకని ఒక్క చాప్టర్ కనపడుతుంది మీకు. సో ఇది కూడా సేమ్ అలానే ఉంటుంది. కాకపోతే మనం ఇది చదివిన తర్వాత ఈ సమాజ శాస్త్రం చదివితే బెటర్. సామాజిక నేను ముందు చూపించిన బుక్ చదివిన తర్వాత ఈ బుక్ చదివితే మనకి కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది. సో చూడండి, దాంట్లో ఉన్న సిలబస్ దీంట్లో కూడా ఉంటుంది. ఇది కూడా టాపిక్ వైజ్గా ఉంటుంది అనమాట. తర్వాత ఇదిగోండి విపత్తు నిర్వహణ, ఇది ఇది డిజాస్టర్ మేనేజ్మెంట్. ఈ బుక్ కూడా నేను తెలుగు అకాడమీ నుంచి తెప్పించాను. ఇదిగోండి బుక్, ఇది కూడా మనకి టాపిక్ వైజ్గానే ఉంటుంది. ఇలా వన్ ఇండెక్స్ ఇస్తారు. సో ఇలా ఉంటుంది అనమాట. ఇది చిన్న బుక్ అండి. మీరు కొంచెం అంటే ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా పెద్దది తెలుగు అకాడమీ బుక్లో అవైలబుల్గా ఉన్నట్టున్నాయి. సో అవి చూసుకొని మీరు తీసుకోండి. నాకు అప్పటి వరకు ఇదైతే బాగుంటుంది అనిపించింది, సో అందుకని తీసుకున్నాను. దీని తర్వాత తెలంగాణ ప్రభుత్వ విధానాలు పథకాలు అండ్ కేంద్ర ప్రభుత్వ పథకాలు, వివాన్ వివానా పబ్లికేషన్స్ నుంచి నేనైతే ఈ బుక్ తీసుకున్నాను. దీనిలో ఓన్లీ మనకి పథకాలకు సంబంధించిన స్కీమ్స్కి సంబంధించిన బుక్ మాత్రమే ఇది. మీరు ఒకవేళ తీసుకోవాలనుకుంటే ఇలాంటివి తీసుకోండి. అప్డేటెడ్ వర్షన్ ఉన్నది తీసుకోండి. నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నాను కాబట్టి నాకు ఇది two two thousand twenty two లా లేటెస్ట్ ఎడిషన్ ఇది. సో అప్డేటెడ్ ఉన్న మీరు స్కీమ్స్ బుక్ అయితే తీసుకోవచ్చు. నేనైతే ఇది తీసుకున్నాను. అలాగే ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఇది ఇంపార్టెంట్ కాబట్టి ఇది కూడా నేను వివానా పబ్లికేషన్ నుంచే తీసుకున్నాను. ఓన్లీ ఇది ఆబ్జెక్టివ్ టైప్ మాత్రమే. ఇది ప్రీవియస్ ఇయర్ది, అంటే అందులో బడ్జెట్ది కూడా భారత ఆర్థిక survey two thousand twenty one twenty two, Indian budget twenty two twenty త్రీది. ఇది లా అప్పుడు లాస్ట్ ఇయర్ తీసుకున్నాను కాబట్టి ఇది మీరు లేటెస్ట్ వర్షన్ వచ్చి ఉంటే మీరు అది తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. కాకపోతే ఇది చెయ్యాలి అంటే ముందు మనం ఇండియన్ ఎకానమీ థీరీ అయితే చదవాలి. ఇదిగోండి ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఇవి బుక్స్ అన్నమాట. ఇది బుక్ ఇది బుక్ టూ అనమాట అండ్ ఇది బుక్ వన్, రెండు బుక్స్ అనమాట ఇవి. సో ఇది మాకు నేను కొనుక్కున్నది కాదండి, ఇది నాకు ఇన్స్టిట్యూట్లో ఇచ్చారు. నేను కోచింగ్ తీసుకున్నప్పుడు ఇన్స్టిట్యూట్లో ఇచ్చారు. సో ఇవి రెండు బుక్స్ అయితే నేను చదివాను. ఇది వీటికి మాత్రం నేను బుక్స్ అయితే ఏం కొనుక్కోలేదు, కానీ రీసెంట్గా వచ్చిన అప్డేటెడ్స్ ఉంటాయి కదా ఇండియన్ ఎకానమీకి సంబంధించి, సో అవి ఫాలో అవ్వకుండా ఈ బుక్ అయితే నేను చదివాను. అండ్ అలాగే నేను ఒక రెండు ఇలా ఇలా ఈజీగా చదివే ఇట్లా పేపర్స్ అయితే మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇవి ప్రీవియస్ పేపర్స్. ఈ ప్రీవియస్ పేపర్స్ అయితే నేను ఖచ్చితంగా ఫాలో అయ్యేదాన్ని. మనం ఏ ఎగ్జామ్ రాసినా ప్రీవియస్ పేపర్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నేనైతే ఇవి రెండు, ఒకటేమో విజేత కాంపిటీషన్స్ వాళ్ళది, ఒకటేమో రఘు దీపక్ దీపక అనే పబ్లికేషన్, జెన్యున్ పబ్లికేషన్స్ వాళ్ళది. సో ఈ రెండు ప్రీవియస్ పేపర్స్ అనమాట. అంటే మనకి ప్రీవియస్ ఇయర్స్లో వచ్చిన పేపర్స్ జనరల్ స్టడీస్కి సంబంధించి గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్కి కానీ సంబంధించిన పేపర్స్ ఉంటాయి కదా. సో ఆ వాటికి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ ఇవేమో సిక్స్టీ సెవెన్ పేపర్స్ ఉండేవి, ఇవేమో థర్టీ టూ ప్రీవియస్ పేపర్సే ఉన్నాయండి. ఇవి మోడల్ పేపర్స్ కాదు, ఓన్లీ ప్రీవియస్ పేపర్సే. మీరు ఒకవేళ ఎన్ని బుక్స్ చదివినా సరే ప్రీవియస్ పేపర్స్ అయితే ఒక్కసారి మీరు రివిజన్ చేయి, ఒకసారి చూడండి. దా ఎందుకంటే మనకి ఎక్కువగా మన మనకి వచ్చే ఎగ్జామ్స్లో ప్రీవియస్ పేపర్స్ నుంచి అయితే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు తీసుకోవాలంటే ఇలా తీసుకోవచ్చు. చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందని అనుకుంటున్నాను. మీకు ఇంకొకవేళ ఈ బుక్స్ లిస్ట్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇంకా ఫుల్ డీటెయిల్స్ చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. బుక్ ఒకవేళ లోపల రివ్యూ కానీ ఎలా ఉంది అనేది చెప్పమంటే ఖచ్చితంగా నేను ఫుల్ వీడియో అయితే చేస్తాను. ఖచ్చితంగా మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోమాకండి. Thank you for watching.